సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం.
జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారి ఆద్వర్యంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ద్వారా
విశాఖ జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ కళాకారులచే మేం మీ ముందు ప్రదర్శించబోయే ఆధునిక వీధి నాటిక king lanti kurradu.
King లాంటి కుర్రాడు, కింగ్ లాంటి కుర్రాడు.
ఇది మీ కథ, మా కథ, మనందరి కథ.
మనందరి కథ,
మనందరి కథ.
హలో, హలో, బావగారు బాగున్నారా?
ఏం బాగుంటాం బామ్మర్ది? ఇంట్లో ఎదిగొచ్చిన ఆడపిల్ల ఉంటే ఏం బాగుంటాం చెప్పు.
ఏంటి, మీ పాపకి ఇంకా పెళ్లి కాలేదా?
లేదు బామ్మర్ది, ఇంకా పెళ్లి కాలేదు బామ్మర్ది. ఎవరన్నా మంచి కుర్రాడు ఉంటే చూద్దు.
మంచి కుర్రాడా?
మంచి కుర్రాడంటే ఎక్కడ దొరుకుతాడయ్యా?
దొరుకుతాడమ్మా, వెతికితే దొరుకుతాడు.
ఏటి ఎదుగుతాం బామ్మర్ది, అందరు గాలిలో కొడకలే దొరుకుతారు.
మంచి కుర్రాడంటే బుద్ధిమంతుడు, గుణవంతుడు,
మంచి పనిమంతుడు,
తెలివైనోడు, అందగాడు,
మంచి ఆజానుభావుడు.
ఈ లక్షణాలన్నీ ఉన్న కుర్రాడు ఒకడు ఉన్నాడండి.
ఎవడు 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 ఎవడు?
అదేనండి, సీనుగాడు, కింగ్ లాంటి కుర్రాడు.
కింగ్ లాంటి కుర్రాడా? Okay, okay.
కుర్రాడు.
కింగ్ లాంటి కుర్రాడు జోరు మీదున్నాడు, కింగ్ లాంటి కుర్రాడు జోరు మీదున్నాడు, పెళ్ళీడుకొచ్చాడు పదును మీదున్నాడు, పెళ్ళీడుకొచ్చాడు పదును హీరోకెక్కడ తగ్గనోడు, సిక్స్ ప్యాక్ చిన్నోడు,
మీదున్నాడు.
హీరోకెక్కడ తగ్గనోడు, సిక్స్ ప్యాక్ చిన్నోడు.
ఆంధ్రాలోనే అందగాడు, ఎందులోనూ తిరుగులేదు,
ఆంధ్రాలోనే అందగాడు, ఎందులోనూ తిరుగులేదు.
జీను ప్యాంటు కళ్ళజోడు, వీడి పేరు సీనుగాడు. కింగ్ లాంటి కుర్రాడు జోరు మీదున్నాడు, కింగ్ లాంటి కుర్రాడు జోరు మీదున్నాడు, కింగ్ లాంటి కుర్రాడు జోరు
మీదున్నాడు. హలో.
హలో బావగారు, నేనండి మంగరాజుని మాట్లాడుతున్నానండి.
ఎవరు, దొంగరాజా?
లేదండి, మంగరాజునే.
సారీ సారీ బావగారు, ఎక్కడున్నారు?
అదేనండి, మీ ఏరియాకి వచ్చాను, పార్క్ దగ్గర ఉన్నానండి.
పార్క్ దగ్గర ఉన్నారు? అయితే మీరు మా ఇంటి దగ్గరలోనే ఉన్నారు, మీరు అక్కడే ఉండండి, మా కుర్రాడిని పంపిస్తాను, తీసుకొస్తాడు.
అలాగేనండి బావగారు, పంపించండి.
వెధవా?
అదేనండి, నన్ను వెధవ అంటున్నారేంటండి?
సారీ బావగారు, మీరు ఫోన్ పెట్టేయండి, మా అబ్బాయి వస్తాడు.
అలాగండి, అలాగండి.
రే వెధవా, అమ్మాయి.
ఎందుకు అలా కంగారు పడిపోతున్నావు?
అమ్మా, పెళ్లి వాళ్ళు వచ్చేస్తారు రా. ఎక్కడ ఉన్నారు? తీసుకురా.
ఎందుకు అలా కంగారు పడతావు?
మరి ఇప్పుడు వాళ్ళందరూ చుట్టాలు వచ్చేస్తారు రా. మరి కుర్రాడు చూస్తే ఇంట్లో లేడా? మరి ఏం చేస్తావు?
నువ్వు గాబరా పడితే కుర్రోడు వచ్చేస్తాడా? ఇదిగో, మాటలోనే అన్నయ్య గారు వాళ్ళు వచ్చేసారు.
నమస్కారం బావగారు, నమస్కారం చెల్లెమ్మ.
నమస్తే, నమస్తే. కాఫీ పట్టుకొస్తాను, ఆగన్నయ్య.
అమ్మా, చెల్లెమ్మ, ఈ కాఫీలు టిఫిన్లు ఇవన్నీ మనకి ఎందుకమ్మా? ముందు అబ్బాయిని చూపించు.
అబ్బాయి?
ఆ, తిరిగిలేదు.
ఏమంటావు? మన అబ్బాయి రాజు.
మా అమ్మాయి రాణి.
మా అబ్బాయి కత్తి, కత్తి.
మా అమ్మాయి చొరకత్తి, చొరకత్తి.
ఆ, చంద్రుడు మాసీను,
అందాల రాశి మా స్వాతి,
ఈడు జోడు కుదిరింది,
ఒడ్డు పొడుగు బాగుంది, జోడు కుదిరింది, ఒడ్డు పొడుగు బాగుంది, ఈడు జోడు కుదిరింది, ఒడ్డు
ఈడు జోడు కుదిరింది, వద్దు పొడుగు బాగుంది, ఈడు జోడు కుదిరింది, వద్దు పొడుగు బాగుంది.
ఏమే
అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి చూసుకునే పని కొన్ని ఉంది కదా.
ఏం అక్కర్లేదు, మనకేది కావాలి.
ఒకరినొకరు నచ్చే పని అయితే ఉంది కదా వదినా.
వదిన అదేమీ లేదు, నా కొడుకు కింగులాంటి కుర్రాడు. ఏమనుకుంటున్నా, నేను గీసిన గీత దాటమన్నా దాటడు, నా మాటే శాసనం.
శాసనం అంటే తిరుగులేదు, మా అమ్మాయి చాలా అదృష్టవంతురాలే.
అబ్బో
అదిగో మాట్లాడి వచ్చాడు మా అబ్బాయి.
నిజమే నిజమే.
రారా నాన్న.
బావగారు ఏదో అనుకున్నాడు కానీ మీ అబ్బాయి కత్తిలాగా ఉన్నాడు. ఎవలే చూడవే, కత్తిలాగా ఉన్నాడు కుర్రాడు.
నాన్న నీకు పెళ్లి సంబంధం వచ్చింది, ఇలా అమ్మాయి ఫోటో ఎలా ఉంది చూడరా.
ఆకాశం అమ్మాయి అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది.
ఆనందం అల్లరి చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. నాన్న అమ్మాయి కలర్ ఎలా ఉందో చూడరా.
అమ్మా అమ్మా కలర్ మిల్క్ ప్యూర్ టమాటా లాగా ఉందమ్మా.
నాన్న నీ హైట్ కి హైట్ చూసుకో, హైట్.
ఇంకా అనుష్క లాగా ఉంది.
నాన్న కలర్ ఎలా ఉందిరా, కలరు.
కలర్ మిల్క్ బ్యూటీ అని చెప్పాను కదా.
అమ్మయ్యా
అమ్మా మమ్మీ కళ్ళు కాజల్ లాగా ఉంది.
ఉండోయ్, మనోడికి అమ్మాయి నచ్చేసింది.
నాకు చాలా నచ్చింది.
నన్నైతే పెళ్లి చేసేస్తాను నన్నైతే.
పెళ్ళ నేను పెళ్లి చేస్తాను.
ఏమైంది బాబు?
నేను పెళ్లి చేస్తాను.
ఏంటి బాబు?
ఇలా ఇలా కాదు కాదురా,
పెళ్ళి అంటే భయం.
భయం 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 భయం.
ఎవరైనా ప్రేమించావా?
ప్రేమించలేదమ్మా.
మరి ఎందుకు నా భయం నీకు?
పెళ్ళంటే నాకు భయం.
అదే ఎందుకు భయం?
భయం భయం భయం.
ఎందుకు నీకు ఈ భయం?
నేను ఒక అమ్మాయిని చూశాను.
చూశాడు చూశాడు చూశాడు,
చూశాడు,
అమ్మాయితో కమిట్మెంట్ అయిపోయింది.
పోయాడు పోయాడు పోయాడు.
పోయాడు పోయాడు.
అప్పుడు నేను కండోమ్ కూడా వాడలేదు.
అయ్యయ్యో
అయ్యో
ఏమైందో నాకు
అయ్యయ్యో
కాండోం వాడకపోతివే, అయ్యయ్యో బాగా బుక్కైపోతివే.
వాడకపోతే బాగా బుక్కైపో
పోతివే రమ్మ రమ్మంటే
రంబ రమ్మంటే
అంటే
పోయావు, సుఖయాత్ర ఇరగదీసావు, కండోం సంగతి గాలికి వదిలి ఇప్పుడు కుదేలు అయ్యావు.
సుఖయాత్ర ఎరగతీశావు, కాండోం సంగతి గాలికి వదిలి ఇప్పుడు కుదేలు అయ్యావు.
అయ్యయ్యో కండోం వాడకపోతివే, అయ్యయ్యో
అయ్యయ్యో కాండోం వాడకపోతివే, అయ్యయ్యో బాగా బుక్కైపోతివే.
పోతివే.
చేసిన ఎదొప్పని ఇప్పుడు బాధపడితే భయ్యా?
ఒరే డ్రెస్ 2000 డ్రెస్ కొనుక్కున్నాం, షూ 1000 రూపాయలు ఎట్టు కొనుక్కున్నాం, హెల్మెట్ 1500 ఎట్టు కొనుక్కున్నాం, 5 రూపాయలు ఎట్టు కొంటాం కొనుక్కోలేపారా అదవా?
ఎన్నిసార్లు చేశావు యుద్ధం?
ఒకసారి
ఒక్కసారి చేసినా రెండుసార్లు చేసినా ఒక్కసారి కమిట్మెంట్ అయిందంట దాని మాట నీకు ఆలకించదు.
అన్నయ్య వాళ్ళు ఎందుకు అలా భయపెట్టేస్తారు? వాళ్ళు ముందే భయపడుతున్నాడు కదా, మంచి సలహా ఏదైనా ఉంటే చెప్పాలి కానీ అలా భయపెట్టచ్చా? అయినా వదినా నా కొడుకు మంచోడు కాబట్టి పెళ్ళికి ముందే ఈ విషయం చెప్పాడు.
చెల్లెమ్మ.
అన్నయ్య.
నేను భయపెట్టడం కాదమ్మా, ఏదో కుర్రోడు కదా దెబ్బలాడాను భయం వస్తుందని. మీరు ఏమనప్ప నేనేమప్పుడు ఇంకేముందా నువ్వు ఒక మాట దెబ్బలాడానమ్మా అంతేనమ్మా. అమ్మా చెల్లెమ్మా, ఇప్పుడు మనం గాబరా పడాల్సింది ఏం లేదు. ఇంకా మన దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఐసిటి సెంటర్ ఉంటది. అక్కడ తీసుకెళ్ళి ఇక మీ అబ్బాయిని, నాకు కాబోయే అల్లుడిని అక్కడ తీసుకెళ్తే అన్ని రకాల టెస్టులు చేస్తారు. ఒకవేళ హెచ్ఐవి వైరస్ అని తేలిందనుకో, అక్కడ ఏఆర్టీ సెంటర్ తీసుకెళ్లి మందులు ఇస్తారు. ఆ మందులు వాడిన తర్వాత తగ్గిపోతుంది, తిరిగిలేదు. మొత్తం మన వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతారు. ఇందులో మనం గాబరా పడాల్సింది ఏమి లేదు. ఇక అబ్బాయికి ఒకవేళ హెచ్ఐవి వైరస్ సోకింది అనుకుందాం అనుకో, ఆ ఏటీ సెంటర్ మందులు ఇస్తారా? అవి తగ్గిన తర్వాత మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చేసేద్దాం.
ఇప్పుడు ఐసిటి సెంటర్
ఐసిటి సెంటర్ తీసుకెళ్ళాలి మనం.
ఐసిటి.